హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో దినార్ కరెన్సీ పాటించే దేశాలేంటో తెలుసుకుందామండి. మనం ఇంతకుముందు వీడియోలలో rupee currency, pound currency, next euro currency పాటించే దేశాలేంటో కోడ్ ద్వారా ఈజీగా నేర్చుకున్నాం కదా. అలాగే ఇక్కడ ఈరోజు మనము దినార్ కరెన్సీ పాటించే దేశాలను ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలో మనం ఇప్పుడు నేర్చుకుందాము. సేమ్ ఇక్కడ ఇంతకుముందు లాగానే కోడ్ ఉందండి. కోడ్ వచ్చేసి స్టోరీ రూపంలో ఉంటుంది. ఈ స్టోరీ కనుక మీరు గుర్తుంచుకున్నట్లయితే దినార్ కరెన్సీ పాటించే ఎన్ని దేశాలు ఉన్నాయో అన్నీ కూడా మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చు. స్టోరీ చూడండి, ఈజీగా ఫన్గా ఉంటుంది. ఇరాక్ వాళ్ళు, కువైట్ వాళ్ళు లిబియాలో జోరుగా తన్నుకుంటుంటే చూడడానికి వచ్చిన బ్రహ్మ రెయిన్ను శరవేగంగా కురిపించాడు. దీనిని ఆలీ దీనంగా చూశాడు. మళ్ళీ ఒకసారి చూడండి, ఇరాక్ వాళ్ళు, కువైట్ వాళ్ళు లిబియాలో జోరుగా తన్నుకుంటుంటే చూడడానికి వచ్చిన బ్రహ్మ రెయిన్ను శరవేగంగా కురిపించాడు. దీనిని ఆలీ దీనంగా చూశాడు. ఇదండి మన కోడ్ వచ్చేసి. ఇలా గుర్తుంచుకున్నట్లయితే మీరు దినార్ కరెన్సీ పాటించే దేశాలని ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఇక్కడ అండర్లైన్ చేసిన వర్డ్స్ ఉన్నాయి కదా, ఇవి మనకు దినార్ కరెన్సీ పాటించే దేశాల పేర్లు తెలియజేస్తున్నాయి. ఫస్ట్ వన్ ఇక్కడ అండర్లైన్ చేసింది ఇరాక్ కదా. ఇక్కడ ఫస్ట్ వన్ ఏ దేశం అండి? ఇరాక్ అనేది దినార్ కరెన్సీ పాటించే దేశం. మరి అలాగే దీని యొక్క రాజధాని కూడా తెలుసుకుందాము. రాజధాని వచ్చేసి బాగ్దాద్. ఓకేనా, ఇరాన్, దీని యొక్క రాజధాని వచ్చేసి బాగ్దాద్. నెక్స్ట్ అండర్లైన్ వర్డ్ చూడండి, కువైట్. ఓకేనా, కువైట్ యొక్క రాజధాని వచ్చేసి కువైట్ నగరం. ఓకేనా, కువైట్ యొక్క రాజధాని వచ్చేసి కువైట్ నగరం. నెక్స్ట్ దేశం ఏది? కువైట్. నెక్స్ట్ అండర్లైన్ వర్డ్ చూడండి, లిబియా. ఓకేనా, నెక్స్ట్ దేశం ఏది మరి? లిబియా. దీని యొక్క రాజధాని వచ్చేసి ట్రిపోలి. దీని యొక్క రాజధాని వచ్చేసి ట్రిపోలి. నెక్స్ట్ జోరుగా, జోరుగా ఉంది కదా. నెక్స్ట్ దేశం వచ్చేసి జోర్డాన్. జోర్డాన్ కూడా దినార్ కరెన్సీ పాటించే దేశం. దీని యొక్క రాజధాని వచ్చేసి అమ్మాన్. ఓకేనా, నెక్స్ట్ తన్నుకుంటుంటే, తన్నుకుంటుంటే పైన ఇక్కడ నేను ట్యునీషియా తీసుకున్నాను. టుంటే అని ఉంది కదా ఇక్కడ, టూ పైన ట్యునీషియా. ఓకేనా, నెక్స్ట్ దేశం ఏది? ట్యునీషియా. దీని యొక్క రాజధాని వచ్చేసి ట్యూనిస్. ఓకేనా, ట్యూనిస్. నెక్స్ట్ చూడడానికి, చూడడానికి పైన నేను ఇక్కడ సూడాన్ అనే దేశాన్ని తీసుకోవడం జరిగింది. దీని యొక్క రాజధాని వచ్చేసి ఖార్టూమ్. ఓకేనా, సుడాన్ దేశం యొక్క రాజధాని వచ్చేసి ఖార్టూమ్. సుడాన్ కూడా దినార్ కరెన్సీ పాటిస్తుంది. నెక్స్ట్ వర్డ్ వచ్చేసి అండర్లైన్ వర్డ్ చూడండి, బ్రహ్మ. బ్రహ్మ పైన ఇక్కడ బహ్రెయిన్. ఓకేనా, బహ్రెయిన్ అనే దేశం దినార్ కరెన్సీ పాటిస్తుంది. దీని యొక్క రాజధాని వచ్చేసి మనామా. మనామా.
నెక్స్ట్ అండర్లైన్ వర్డ్ చూడండి, సెరా. సెరా అని ఉంది కదా, ఇక్కడ సెరా పైన నేను సెర్బియా అనే దేశం తీసుకోవడం జరిగింది. దీని యొక్క రాజధాని వచ్చేసి బెల్గ్రేడ్. ఓకేనా? సెర్బియా దేశం యొక్క రాజధాని బెల్గ్రేడ్. ఈ దేశం కూడా దినార్ కరెన్సీని పాటిస్తుంది. నెక్స్ట్ లాస్ట్ వన్ చూడండి, ఆలీ. ఓకేనా? ఆలీ పైన నేను ఇక్కడ అల్జీరియా అనే దేశం తీసుకోవడం జరిగింది. దీని యొక్క రాజధాని వచ్చేసి అల్జియర్స్. ఓకేనా? అల్జియర్స్ అనేది అల్జీరియా యొక్క రాజధాని. ఇవండి మనకు దినార్ కరెన్సీ పాటించే దేశాలు. ఈ కోడ్ ద్వారా మనము ఈరోజు ఈజీగా నేర్చుకోవడం జరిగింది. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి, ఏ ఏ దేశాలు ఒకసారి లైన్గా చూడండి. Iraq, Kuwait, Libya, Jordan, Tunisia, Sudan, Bahrain, Serbia, Algeria. ఓకేనా? నెక్స్ట్ మనము దీంతో పాటు ఇంకొక టాపిక్ కూడా నేర్చుకుందామండి. ఇంకొక టాపిక్ వచ్చేసి ఇక్కడ అధ్యక్షుడు అధికార నివాసాలు. ఓకేనా? అధ్యక్షుని యొక్క అధికార నివాసం పేర్లను ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము. ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, భారత్ యొక్క అధికార నివాసం పేరు వచ్చేసి రాష్ట్రపతి భవన్. భారత్ యొక్క అధికార నివాసాన్ని ఏమని పిలుస్తారు? రాష్ట్రపతి భవన్. నెక్స్ట్ అమెరికా యొక్క అధికార నివాసం వైట్ హౌస్. అమెరికా యొక్క అధికార నివాసం వైట్ హౌస్. నెక్స్ట్ ఇటలీ యొక్క అధికార నివాసం Quirinal Palace. Quirinal Palace. Next Britain యొక్క అధికార నివాసం రాణి నివాసం. బ్రిటన్ యొక్క అధికార నివాసం రాణి నివాసం. దీన్ని బకింగ్హమ్ ప్యాలెస్ అంటారు. ఓకేనా? Buckingham Palace. Next దేశం వచ్చేసి ఇక్కడ రష్యా. రష్యా యొక్క అధికార నివాసం క్రెమ్లిన్. ఓకేనా? రష్యా యొక్క అధికార నివాసం క్రెమ్లిన్. నెక్స్ట్ ఫ్రాన్స్ యొక్క అధికార నివాసం ఎలిసీ ప్యాలెస్. ఫ్రాన్స్ యొక్క అధికార నివాసం ఎలిసీ ప్యాలెస్. నెక్స్ట్ బంగ్లాదేశ్ యొక్క అధికార నివాసం ఘనభవన్. బంగ్లాదేశ్ యొక్క అధికార నివాసం ఘనభవన్. నెక్స్ట్ దక్షిణ కొరియా యొక్క అధికార నివాసం వచ్చేసి బ్లూ హౌస్. దక్షిణ కొరియా యొక్క అధికార నివాసం వచ్చేసి బ్లూ హౌస్. ఓకేనా? ఇవండి మనం ఇక్కడ అధికార నివాసాల గురించి తెలుసుకోవడం జరిగింది కదా. అలాగే దినార్ కరెన్సీ యొక్క దేశాల గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. ఓకేనా? Thank you for watching.